వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎంసీ విజయానంద రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు, కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్సైజ్ స్టేషన్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఇవి వచ్చి నకిలీ మద్యాలని అరికట్టాలా. చిత్తూరు జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలో ఎక్కువ వరకు మద్యం తయారు చేసి అమ్ముతున్నారని తెలుగుదేశం రాష్ట్రం అంతా సప్లై అవుతుంది. మొన్న కూడా మనం ఇబ్రహీంపట్నంలో కూడా భారీ మొత్తంలో స్టాక్ పెట్టడం జరిగింది. అంటే చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ నకిలీ మద్యం వ్యాపించింది. తద్వారా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోయిన వారికి వెంటనే ప్రభుత్వము నష్టపరిహారం చెల్లించి ఈ నకిలీ మద్యాన్ని పేద ప్రజలు చనిపోతారు కాబట్టి ఎక్కువ తాగి దీన్ని అరికట్టాలని, వాళ్ళకు ఎక్స్గ్రేషియా అమౌంట్ కూడా ప్రకటించాలని. రాబోయే రోజుల్లో ఈరోజు పేపర్లు చూసాము, లక్ష నుంచి తొమ్మిది లక్షల వరకు పర్మిట్ రూమ్లని దాన్ని వెంటనే రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ మనసారా ఖండిస్తున్నాము.
నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా దీని మీద ఒక ఉద్యమ బాట అనేది ప్రారంభమైంది. ఇది కేవలం ఒక చిత్తూరు జిల్లాకే పరిమితం కాదు, ఈ రాష్ట్రం మొత్తం కుటీర పరిశ్రమగా ఏర్పడింది ఈ నకిలీ మద్యం అనేది. దీన్ని వెంటనే అరికట్టాలా. అదేవిధంగా దీనికి పాత్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలా. అదేవిధంగా ఈ నకిలీ మద్యం తాగి ఎవరైతే ఆరోగ్యం పాడైపోయిందో, ఎవరైతే చనిపోయారో ఆరోగ్యం పాడైన వాళ్ళకు ఒక పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా నేను మీడియా ద్వారా కూటమి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
మనకందరికీ తెలుసు, ఈ మధ్యలో కల్తీ మందు తయారు చేసి రాష్ట్రమంతా సరఫరా చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎక్సైజ్ శాఖ మంత్రి గారైనా ఎక్సైజ్ శాఖ పోలీస్ వారు దీన్ని ఎందుకు ఖండించలేదు? దీన్ని ఎందుకు గవర్నమెంట్ వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా కానీ దీనికి ఎందుకు అరికట్టలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే చిత్తూరులోని టీడీపీ మహిళా లీడర్స్ అంతా ఒక మీటింగ్ పెట్టి మహిళల్ని, మా వైఎస్ఆర్ సిపి మహిళల్ని అందరినీ దూషించారు. దాన్ని మేము ఖండిస్తున్నాము. మా మా గవర్నమెంట్లో ఉన్న ఒక మహిళా లేడీ తన సొంత లాభాల కోసం వేరే పార్టీకి చేరి మమ్మల్ని దూషించడం సరికాదు అని మేము ఖండిస్తున్నాము. ఇలా జరిగితే మరి మొన్న ఒక అమ్మాయి పైన అత్యాచారం జరిగింది, దీనికి ఎందుకు మీరు మీటింగ్ పెట్టి మాట్లాడలేదు? నారావార సారా గురించి మాట్లాడితే మాత్రం ఇప్పుడు మీరు నోరు మెదుపుతున్నారు. మరి ఒక చిన్న అమ్మాయి పైన అత్యాచారం జరిగితే మీరు ఎందుకు మాట్లాడలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము.